గెలుక్కుంటే జగన్కే నష్టం. సాయిరెడ్డి సీరియస్ వార్నింగ్.
మరి సాయిరెడ్డిని ఎట్టు వదిలిపెడతావు? పాపం ఆయన ఫీల్ కాడు.
ఓకే.
విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు రాత్రి ఒక ట్వీట్ చేశారు. నేను మౌనంగా ఉండటం వైఎస్ఆర్సీపీ పార్టీ కోటరీలో చాలామంది నచ్చటం లేదు, అందుకనే నేను మళ్ళీ ట్వీట్ చేస్తున్నాను. ఆయన మొత్తం సారాంశంలో నన్ను కావాలని గెలుగుతూ ఉన్నారు, ప్రాధాన్యత నెంబర్ టూ కావాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ నన్ను గెలుగుతున్నారు, నన్ను గిచ్చుతున్నారు, వాళ్ళందరి సంగతి తేలుస్తా, వాళ్ళ తాట తీస్తా అని చెప్పని పరోక్షంగా చెప్పారు. ఆయన మొత్తం చేసినటువంటి దాంట్లో రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసుల పైన వేసుకున్న నేను రెండు వేల ఇరవై ఐదులో కూడా జగన్ గారు అడిగి ఉంటే సంబంధం లేకుండా బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో. అంటే ఇప్పుడు ఆయన మొత్తంగా చెప్పింది ఏంటంటే రెండు వేల పదకొండు ఏదైతే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారి మనీ లాండరింగ్, క్విడ్ ప్రోకో ఈ కేసులన్నిటి విషయంలో నాకేం సంబంధం లేదు, వాటన్నిటిని ఆ ఇరవై ఒక్క కేసులని నా పైన వేసుకున్నాను, నా మీద వేసుకున్నాను. అంటే ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేసుకున్నాను. రెండు వేల ఇరవై ఐదులో కూడా లిక్కర్ కేసులు ఇవన్నీ కూడా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు అడిగి ఉంటే వాటిని కూడా నాకు ప్రమేయం లేకపోయినా కూడా నేను కేసులు వేసుకునేవాడిని అని చెప్పాడండి. చివరికి ఆయన ఏమన్నా అసలు నేను నోట్లో ఏలు పెట్టుకున్నా నాకేమీ తెలియదు, వీళ్ళు దుర్మార్గులు మొత్తం చేసిన పనులన్నీ నన్ను నన్ను ఒప్పుకోమన్నారని చెప్పి చెప్పేశారు. ఇంకంతవరకు చాలా క్లియర్గా ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడా, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా, అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా, అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడుపోయిన మనిషి అవుతాడా? కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీకి అమ్ముడుపోయాడని చెప్పడం మాత్రం నిజంగా ఆయన్ని చాలా
బాధ పెట్టుంటుంది సార్.
చాలా అంటే ఆయన పెద్ద ఫీల్ కాదులేండి. ఆయన ఎవరినైనా అట్టగానే ఉంటాడు, ఆయన ఎవరినైనా కూడా ఫీల్ కాడట్టుంది. అట్లా ఉండకూడదు, కొంచెం బాధ్యతగా ఉండాలి ఆయన. సరే ఏదన్నా కానీ ఘట్టమనేని శేషగిరిరావు గారి ఇంటికి వెళ్ళాను, ఆడ టీడీ జనార్దన్ గారు వచ్చారు. జనరల్గా వాళ్ళ ఇంటికి వెళ్తుంటాం, మాకు ఫస్ట్ నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ ఉందని. ఘట్టమనేని శేషగిరిరావు గారి ఇంటికి ఇటు వైసీపీ వాళ్ళు వెళ్తారు, టీడీపీ వాళ్ళు వెళ్తారు, బీజేపీ వాళ్ళు వెళ్తారు, కమ్యూనిస్టులు వెళ్తారు, సినిమా వాళ్ళు వెళ్తారు, ఆర్టిస్టులు వెళ్తారు, అందరూ వెళ్తుంటారు, మీడియా వాళ్ళు వెళ్తుంటారు, నేను కూడా వెళ్తుంటా. ఏంటంటే ఆయన అందరితో బాగుంటాడు, పెద్ద మనిషి ఘట్టమనేని శేషగిరిరావు గారు అంటే ఆ రోజు నుంచి ఈ రోజుకి రాజకీయాలు తెలిసినటువంటి వ్యక్తి. ఎవరన్నా వెళితే ఓ మంచి మాట చెప్తాడు ఆయన, ఎవరికి ఒక్క మాట కూడా నెగిటివ్గా మాట్లాడు ఒకరి గురించి. వెళ్తే ఓ మంచి మాట చెప్తాడు, బాగా చేసుకోండి, కష్టపడండి అని చెప్తాడు. అది రాజశేఖరరావు గారికి ఉన్న గుడ్ will. అందుకని జనరల్గా ఎవరైనా సరే ఆయనతో ఒకసారి అటాచ్ అయిన తర్వాత ఎవరు కూడా దూరం జరగరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ రోజు ఆయన గురించి మాట్లాడాలి. ఆయన ఆ పార్టీకి వచ్చాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా, లేకపోతే ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారైనా, ఎన్టీ రామారావు గారైనా, లేకపోతే ఎవరైనా కానీ ఆయన రెస్పెక్ట్ ఇస్తారు. ఆయన వచ్చారంటే శేషగిరి గారు వచ్చారంటే కూర్చొని మాట్లాడి ప్రధాని ఏంటి అని అడుగుతారు. ఆయనకు ఆ రెస్పెక్ట్ ఉంది. కానీ జనరల్గా వెళ్తుంటారు. సరే దాన్ని ఏదో రకరకాలుగా పెట్టారని చెప్పని చెప్పాడు. సరే లిక్కర్ స్కామ్ లేదని ఆయన చెప్పింది ఏంటంటే, లిక్కర్ స్కామ్ లేదని జగన్ గారు అనుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ గారు కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పానే కానీ వేరెవరి గురించి నేను ప్రస్తావించలేదు. నన్ను గెలిగితే మాత్రం నేను ప్రస్తావిస్తానని కూడా పరోక్షంగా చెప్పాడు. నన్ను గెలుగుతున్నారు, నన్ను గెలకొద్దు అనేది ఆయన ఫైనల్గా ఇచ్చినటువంటి ఇది. సరే సమయాభావం అయింది కాబట్టి పాపం విజయసాయిరెడ్డి గారు.
ఇంకోసారి మాట్లాడదాం సార్.